దారుణ భూకంపం, కుప్పకూలిపోయిన భవనాలు, భారీగా మృతులు, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారీ భూకంపం మయన్మార్, థాయిలాండ్ దేశాలను తీరని విషాదంలో నింపుతోంది. ఈ రోజు మధ్యాహ్నం 12:50 సమయంలో మయన్మార్లో తొలుత భూమి భారీగా కంపించింది. ఆ తర్వాత నిమిషాల వ్యవధిలోనే మరోసారి కంపించింది. మొదటిసారి రిక్టర్ స్కేల్పై 7.7 తీవ్రతతో, రెండోసారి 6.4 తీవ్రతతో నమోదైంది. అలానే థాయిలాండ్ ఉత్తర భాగం మొత్తం కూడా భూకంపంతో వణికిపోయింది. రాజధాని బ్యాంకాక్లో 7.3 తీవ్రతతో భూమి కంపించడంతో భవనాలు ఊగిపోయాయి. భూకంపం దాటికి ప్రాణభయంతో జనం హాహాకారాలు చేస్తూ రోడ్ల మీద పరుగులు పెడుతున్నారు. బిల్డింగులు కూలిపోయిన వీడియోలు, జనాలు పరుగులు పెడుతున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. భూ ప్రకంపనల దాటికి భారీ బిల్డింగులు సైతం ఊగిపోయి కుప్పకూలిపోగా భారీగా ప్రాణ ఆస్తి నష్టాలు సంభవించవచ్చు అని అధికారులు అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా మరోసారి భూకంపం వచ్చే అనుమానంతో అధికారులు భవనాల నుంచి జనాల్ని ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఇక మయన్మార్లోని స్థానిక మీడియా సమాచారం మేరకు భూకంపం దాటికి ఇప్పటి వరకు 20 మంది మృతి చెందినట్లు పేర్కొన్నారు. అయితే ఇది గత కొద్దిసేపటి క్రితం సమాచారం. ప్రస్తుత సమాచారం చూసినట్లయితే కనుక ఇంకా మృతులు భారీగా ఉన్నారు. తాజా పరిస్థితుల నేపథ్యంలో థాయిలాండ్ ప్రధాని షినవత్ర అత్యవసర పరిస్థితిని అయితే కనుక ప్రకటించారు. ఇక తాజా పరిస్థితి చూస్తే ఈ భారీ భూకంప ప్రమాదంలో ఇప్పటి వరకు 103 మంది మృతి చెందినట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే వందలాది మంది గల్లంతైనట్లు తెలిపింది. వరుసగా 3 సార్లు వచ్చిన భూకంపం దాటికి పలు ఎత్తైన భవనాలు పేకమేడల్లా కూలిపోయాయి. శిథిలాల కింద భారీగా ప్రజలు చిక్కుపోయినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఈ భూకంప నేపథ్యంలో అక్కడి భారతీయ పౌరులకు సహాయం అందించేందుకు భారత కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక హెల్ప్ లైన్లను కూడా ఏర్పాటు చేసింది. సో దీనికి సంబంధించి videos ఎవరైనా చూడాలి అనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇక్కడ videos చూపించినట్లయితే కాపీరైట్ పడుతుంది కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ videos అయితే చూడొచ్చు.